ఇప్పుడు ఈ దేశంలో ఒక పెద్ద జడ్జిమెంట్ ఇచ్చినామని జడ్జిలంతా కూర్చొని చెప్పారు. ఏమని? శబరిమలలో ఆడపిల్లల్ని ఎందుకు రానియరు అంటారు. రానియాలి, శబరిమలకి ఆడపిల్లల్ని ఎందుకు రానియకూడదు? వాళ్ళకు ఉండేటువంటి బయాలజికల్ ఇబ్బందుల్ని బట్టి ఆ సమయంలో ఐదు రోజులు మూడు రోజులు ఆ ఇబ్బందులు ఉంటాయి కాబట్టి వాళ్ళ నలభై ఒక రోజులు దీక్ష ఉంటే మధ్యలో ప్రతి ఆడపిల్లకు కూడా ఇబ్బంది వస్తుంది కాబట్టి వద్దని చెప్పిర్రు. అంతేగాని ఆ కార్యక్రమాలు ముగిసిపోయినటువంటి ఆడపిల్లలు శబరిమలకి వస్తా అంటే ఎవరు వద్దన్నారు?
Hmm.
దానికి కొంతమంది జడ్జిలు ఏం చెప్తారు, శబరిమలకి ఎవరు వస్తా అంటే వాళ్ళని తీసుకుపోయి చూపెట్టుర్రి అంటారు. సరే, సుప్రీంకోర్టు చెప్పింది తీసుకుపోర్రి, ఆకాశంలో సగం, జనాభాలో సగం, ఆడపిల్లలకి సముచితమైన స్థానం ఉండాలి, శబరిమలకు రావాలి రావాలి. ఎప్పుడైతే మీరు జనాభాలో సగం ఆడపిల్లలు ఉన్నారో అని అన్నారో, నాలాంటి నుంచి అడుగుమన్నా అడగకమన్నా నా నుంచి ఒక ప్రశ్న వస్తుంది. సుప్రీంకోర్టులో మొత్తం ముప్పై రెండు కుర్చీలు ఉంటాయి.
Hmm.
ఇవాళ దాకా Vamshi, I'm openly challenging this judicial system.
Hmm. Being an advocate.
ముప్పై రెండు మంది సుప్రీంకోర్టు జడ్జిలకు ఇట్లా బెంచ్లేసి కూర్చోబెడితే అలా సగా సగానికి సగం పదహారు మంది మహిళా జడ్జిలు ఉన్న రోజు చూపెట్టు. ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన డెబ్బై ఐదేళ్ళకు కూడా నీ పక్కన సగం మంది ఆడబిడ్డల్ని కూర్చోబెట్టుకోవడానికి, న్యాయమూర్తులుగా కూర్చోబెట్టుకోవడానికి మనసొప్పని ఒక గౌరవ న్యాయమూర్తి వాళ్ళు ఆకాశంలో సగం కాబట్టి వీళ్ళని శబరిమల గుళ్ళకు తోలియాలంటే ఏం చెప్పదలుచుకున్నావు నువ్వు? ఏమంటారు అడ్వకేట్లు కోర్టులకు వచ్చి? ఓ మిలార్డ్ అంటారు, అంటే కనబడే దై దైవమా అని చెప్తారు. ఆ దేవుడే తప్పు చేసి ఎవడికి చెప్పుకోవాలి?